హలో పిల్లలు, welcome to bedtime stories with Maya. ఈరోజు రాత్రి మనం ఒక ప్రత్యేకమైన కథ విందామా? ఈ కథ మీకు చిరునవ్వును తెస్తుంది మరియు మంచి పాఠాన్ని నేర్పుతుంది. చకచక మీ దుప్పటిని కప్పుకోండి, మీకెంతో ఇష్టమైన బొమ్మను దగ్గరగా తీసుకోండి. మనం ఈ మాయా ప్రపంచంలోకి వెళ్దాం.
ఒక విషయం చెప్పండి పిల్లలు, ఏది నిజమైన విజయం? పోటీలో గెలవడమా, మనసులని గెలవడమా? అర్థం కాలేదు కదా? ఈ కథ ఒక ధైర్యవంతమైన కుందేలు మరియు జిత్తుల మారి నక్క మధ్య జరిగిన పోటీ. అసలు వాటి మధ్య పోటీ ఎందుకు జరిగింది, ఎవరు గెలిచారు అని తెలుసుకోవాలనుకుంటున్నారా? రండి, ఈ కథ విని తెలుసుకుందాం. అది ఒక అందమైన అడవి. పెద్ద పెద్ద చెట్లు, కొండలు, సెలయేరులతో సస్యశ్యామలంగా ఉండేది. ఆ అడవిని తమ ఇల్లుగా చేసుకొని చాలా రకాల జంతువులు, పక్షులు కలిసిమెలిసి ఆనందంగా జీవిస్తూ ఉండేవి. అలాంటి ఒక జంతువే మన కథానాయకుడు బన్నీ. బన్నీ ఒక అందమైన కుందేలు. మృదువైన గోధుమ రంగు రోమాలు, పొడవైన చెవులతో అది చాలా అందంగా ఉండేది. బన్నీ చాలా తెలివిగా, చురుకుగా ఉండేది. దానికి అడవిలో చాలామంది స్నేహితులు ఉన్నారు. వాటితో ఆడుకోవడం అంటే బన్నీకి చాలా ఇష్టం. అడవిలోని అన్ని జంతువులతో చేదోడు వాదోడుగా ఉండేది. అందుకని అన్ని జంతువులకు బన్నీ అంటే చాలా ఇష్టం. అదే అడవిలో ఫెలిక్స్ అనే ఒక నక్క కూడా ఉండేది. ఫెలిక్స్ ఒక జిత్తుల మారి, చాలా వేగంగా పరిగెత్తగలడు. కానీ అతనికి నిజమైన స్నేహితులు ఉండేవారు కాదు. ఇతర జంతువులు ఎప్పుడు ఫెలిక్స్ నుంచి తప్పించుకొని తిరిగేవి. ఎక్కడ అతను వారిని మోసం చేస్తాడో అని భయం. ఒకరోజు ఉదయం బన్నీ తన స్నేహితులతో నది దగ్గర ఆడుకుంటుండగా ఒక పొద వెనక నుండి ఫెలిక్స్ వచ్చి, ఓ చిన్న కుందేలా, నువ్వు నిజంగా చాలా వేగంగా పరిగెత్తగలను అనుకుంటున్నావా? అలా అయితే నాతో సరదాగా పోటీలో పాల్గొని నన్ను ఓడించగలవా అని వెటకారంగా అడిగాడు. అక్కడ ఉన్న జంతువులు బన్నీ సమాధానం కోసం ఆశ్చర్యంగా చూస్తున్నాయి. మొదట కాస్త జంకినా వెంటనే ధైర్యంగా, అయ్యో తప్పకుండా, కానీ పోటీ న్యాయంగా జరగాలి. మొత్తం మూడు రకాల పోటీలు ఉండాలి. ఎవరు ఎక్కువ పోటీలో గెలుస్తే వాళ్ళే విజేత అని అన్నది. ఫెలిక్స్ గట్టిగా నవ్వి, అలాగే, కానీ ఓడిపోవడానికి సిద్ధంగా ఉండు చిన్న కుందేలా అని అంది. మొదటి పోటీ నువ్వా నేనా?
అన్ని జంతువులు ఎంతో ఆసక్తిగా పోటీని చూడడానికి అక్కడికి చేరుకున్నాయి. ఒక తెలివైన ముసలి గుడ్లగూబ పోటీకి న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తుంది. పోటీలో భాగంగా మొదటి పోటీ నువ్వా నేనా, అడవిలో పరుగు పందెం, ఇద్దరూ సిద్ధమా అని గుడ్లగూబ ఈల వేసి పోటీని ప్రారంభించింది. బన్నీ మరియు ఫెలిక్స్ అడవిలో చాలా వేగంగా చెట్ల మధ్య పరిగెత్తుతూ గుంతలు దాటి చిన్న కాలువలను దాటుతూ వెళ్లారు. బన్నీ చకచకా పరిగెత్తుతుంది. పోటీలో అది ముందుకు వెళ్తూ ఉంది. ఫెలిక్స్ అతని వెనకాలే ఉన్నాడు. గమ్యానికి చేరడానికి కొద్ది దూరంలో ఉండగా ఫెలిక్స్ పొదల మధ్య ఒక చిన్న దారిని కనుగొన్నాడు. ఇదిగో షార్ట్కట్ అని అనుకుంటూ దూకాడు. కానీ అతని కాలు ఒక తీగకి చిక్కుకుంది. దాన్ని విడిపించుకోలేక నానా తంటాలు పడ్డాడు. ఈలోపు బన్నీ పూర్తిగా పరిగెత్తి గమ్యాన్ని చేరుకుంది. బన్నీ విజయం సాధించింది అని గట్టిగా గుడ్లగూబ అరుస్తూ చెప్పింది. ఫెలిక్స్ అసహనంతో తన తోకను ఊపుతూ, ఇది కేవలం ఆరంభం మాత్రమే అని అన్నాడు. పోటీలో భాగంగా తర్వాత పరీక్ష వారి తెలివితేటలను పరీక్షించేది. తెలివైన గుడ్లగూబ ఒక బహుళ భాగాల పజిల్ వారి ముందు ఉంచింది. ఈ పజిల్ను పరిష్కరించండి. ఆ పజిల్లో చెట్ల ఆకారాలతో కుదిరే చెక్క ముక్కలు ఉన్నాయి అని చెప్పింది. అది చూసి ఫెలిక్స్ ముఖం చిట్లించాడు. నాకు దీనికంటే పరుగు పందెమే మేలుగా ఉంది అని అన్నాడు. అతను ముక్కల్ని కలిపే ప్రయత్నం చేశాడు, కానీ తీరా చివరికి చేయలేకపోయాడు. కానీ బన్నీ వాటిల్ని అతి శ్రద్ధగా గమనించి ఒక్కొక్క ముక్కను జతచేస్తూ ముందుకు సాగాడు. ఏ, నాది పూర్తయింది అని బన్నీ ఆనందంగా అన్నాడు. గుడ్లగూబ తన గుడ్లను అటూ ఇటూ తిప్పుతూ సంతోషంగా అంది. బన్నీ మళ్ళీ గెలిచాడు. ఫెలిక్స్ అసహనంగా తల ఊపుతూ, నాకు ఈ పజిల్స్ నచ్చవు, చివరి పరీక్షకు వెళ్దాం అని అన్నాడు. మూడవ పరీక్ష మరియు చివరిదైన పరీక్ష కోసం గుడ్లగూబ వారిని దట్టమైన అడవి లోపలికి తీసుకెళ్తుంది. దారిలో చిన్న ఉడత పిల్ల ఏడుస్తూ కనిపించింది. అది ఒక పెద్ద ముళ్ళ పొదలో చిక్కుకున్నది. అది భయంతో కంపించిపోతూ బయటికి రాలేక నలుగుతున్నది. గుడ్లగూబ వారి వైపు చూసి ఇలా అంటుంది, చివరి పరీక్ష మీ వేగానికో తెలివితేటలకో కాదు, మీ మనసుకి పరీక్ష. ఎవరు ముందుగా చిన్న ఉడతని కాపాడుతారో వారే నిజమైన విజేత అని అంటుంది.
ఫెలిక్స్ ఆలోచిస్తూ, అమ్మో, నేనిప్పుడు దీనికి సహాయం చేయకపోతే బన్నీ గెలుస్తాడు అని అనుకుంటూ ఉన్నాడు. కానీ బన్నీ ఏమాత్రం ఆలోచించలేదు. అతను వెంటనే ముందుకు వెళ్ళి సున్నితంగా ముళ్ళను తొలగించాడు. అయ్యో, నువ్వేం భయపడవద్దు, సురక్షితంగానే ఉన్నావు అని ఉడతని హత్తుకున్నది. అడవిలోని జంతువులన్నీ ఆశ్చర్యంగా ఈ దృశ్యాన్ని చూస్తున్నాయి. ఫెలిక్స్ సైతం ఆశ్చర్యపోయాడు. బన్నీ ఫెలిక్స్ వైపు తిరిగి ఇలా అన్నది, గెలవడం అంటే కేవలం వేగంగా పరిగెత్తడం, తెలివిగా ఉండడమే కాదు. కొన్నిసార్లు నిజమైన గెలుపు మంచితనంలో ఉంటుంది. ఫెలిక్స్ నెమ్మదిగా ఊపిరి తీసుకొని, బన్నీ, నీతో పోటీ పడడం చాలా సంతోషంగా ఉంది. ఈ పోటీ ద్వారా మరో విషయం తెలిసొచ్చింది. మంచి మిత్రుణ్ణి గెలవడం అనేది నిజమైన విజయం. బన్నీ చిరునవ్వు నవ్వుతూ అతనికి చేయందించాడు. అయితే మనం స్నేహితులం అవుదామా ఫెలిక్స్ అని అడిగాడు. ఫెలిక్స్ చిరునవ్వుతూ తప్పకుండా అని చేయందించాడు. అది చూసి అడవిలోని జంతువులన్నీ తమ సంతోషాన్ని చప్పట్లతో తెలియజేశాయి. అప్పటి నుండి బన్నీ మరియు ఫెలిక్స్ మంచి మిత్రులయ్యారు. వారు సరదాగా ఆడుకునేవారు, పరిగెత్తేవారు, కొత్త కొత్త పజిల్స్ పరిష్కరించేవారు మరియు ఎవరికైనా ఎప్పుడైనా సహాయం చేయడానికి సిద్ధంగా ఉండేవారు. ఓ సాయంత్రం నాడు బన్నీ మరియు ఫెలిక్స్ పెద్ద మామిడి చెట్టు కింద కూర్చొని నవ్వుతూ కాలక్షేపం చేస్తున్నారు. ఆ చెట్టు కొమ్మ పైన ఉన్న గుడ్లగూబ ఇలా అంది, నాకు చాలా సంతోషంగా ఉంది, మీరు మంచి మిత్రులయ్యి కొత్త ప్రయాణం చేస్తున్నారు అని గుడ్లగూబ అన్నది. దానితో ఫెలిక్స్ ఈ విధంగా అంది, తెలివితేటలు బుద్ధితో సాధించే విజయాలు మాత్రమే కావు, నిజమైన విజయం మన మంచితనంతో మనం సాధించుకునే మంచి మిత్రులలో ఉంటుంది. కథ కంచికి మనం ఇంటికి మీరు నిద్రలోకి జారుకోవాల్సిన సమయమైంది. మరి నిద్రకు సిద్ధమవ్వండి పిల్లలు. రేపు మళ్ళీ మరో మంచి కథతో కలుద్దాం. Good night. ప్రియమైన అమ్మలు, ఇలాంటి మరిన్ని కథల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.